Hello నమస్తే, welcome to Pallavi T V. ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. నేను ప్రస్తుతం ఉస్మాన్ గంజ్లో ఉన్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి చాలా అంటే చాలా అగ్గోకు దొరుకుతుంది. ఏ మార్కెట్లోకి వెళ్తుంది, వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది, ఒకసారి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి. నమస్తేనా?
నమస్తే మేడం, చెప్పండి.
ఎక్కడ సొంతూరేడా?
మా సొంత కర్ణాటక మేడం.
కర్ణాటక.
ఆవు.
ఈడికొచ్చి ఎన్నేళ్ళు అవుతుంది?
మాకు ఇరవై సంవత్సరాలు అవుతుంది మేడం.
ఎట్లుంది ఈడ వ్యాపారం? ఎట్లుంది?
వ్యాపారం బాగా నడుస్తుంది మేడం.
బాగుందా?
ఆవు.
ఎక్కడి నుంచి తెస్తారు ఇవి?
ఇది ఈడ మేము లోకల్ తీసుకున్నాం మేడం, హోల్సేల్ తీసుకుని ఈడ అమ్మేస్తాం మేము. వాళ్ళు తీసుకుని ఇక్కడ అమ్ముతాం అంతే.
ఆ షాప్లో తీసుకొని ఇక్కడే అమ్మేస్తారు.
ఇక్కడ అమ్ముకోవడం
అక్కడ ఎంతకు తీసుకున్నారు?
మాకు రెండు వందల యాభై ఇరవై పడదు మేడం.
రెండు వందల యాభై ఇరవై,
ఇరవై మేము ముప్పై అమ్ముతాం మేడం, పది రూపాయల మీద అమ్ముతాం.
పది రూపాయలు ఎక్స్ట్రా. ఎంత ఉంది కే కేజీ? ఎట్లుంది?
కేజీ రెండు వందల ముప్పై ఇస్తున్నాం మేడం మేము.
రెండు వందల ముప్పై. అల్లం వెల్లుల్లి కలిపా?
రెండు కలిపి నూట అరవై ఇస్తాం.
రెండు కలిపి నూట అరవై కేజీకి.
నూట అరవై కేజీకి. ఇది హాఫ్ కేజీ, అది హాఫ్ కేజీ నూట అరవై పడుతుంది.
ఎప్పటికప్పుడు వస్తాయి ఇవి ఫ్రెష్గా?
రోజుకు రోజు టెస్ట్ వస్తూనే ఉంటాయి.
ఇప్పుడు ఇదెంత కేజీ, అదెంత?
అది రెండు వందల యాభై ఉంది, ఇది రెండు వందల ముప్పై ఉంది
ఇట్లా తీసే వేస్తున్నారు కాబట్టి ఇరవై రూపాయలు ఎక్స్ట్రానా?
ఎక్స్ట్రా. ఇంకా కొంచెం క్వాలిటీ మంచిగా ఉంటే మూడు వందల కేజీ కూడా ఉంది.
మూడు వందల కేజీలు.
ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతుర్రు?
ఏడు సంవత్సరాలు
ఏడు సంవత్సరాలు. ఎట్లుంది బేరం, ఎట్లా నడుస్తుంది?
బాగానే ఉంది.
ఎక్కడి నుంచి తెస్తారు మీరు ఇవన్నీ?
ఇక్కడనే అమ్మ, ఇక్కడనే ఉంది హోల్సేల్.
హోల్సేలే. ఇప్పుడు మీరు ఏదన్నా కిరాణా షాపులకి హోల్సేల్ కావాలన్నా పంపిస్తారా?
ఇక్కడనే పంపిస్తాం. కొండపోతారు వాళ్ళే ఎక్కువ కొండపోతారు. తినేటోళ్ళు తక్కువ, ఇక్కడ అమ్మేటోళ్ళు ఎక్కువ తీసుకుంటారు ఇక్కడ నుండి మొత్తం హోల్సేల్గా. తినేటి వాళ్ళు అయితే ఎవరు కొంచెం కొంచెం వస్తారు, అమ్మేటి వాళ్ళు ఎక్కువ ఇక్కడ నుండి. హోల్సేల్ ఇదే పెద్ద మార్కెట్ కదా, ఇక్కడ నుండే పోతారు ఏవైనా ఎవరికైనా.
ఎంత వస్తుంది రోజుకి?
వస్తుంది వెయ్యి రూపాయలు, పది ఐదు వందలు నడిచినట్టు ఐదు అంతే, అంతకు మించి రాదు.
ఐదు వందలు. ఐదు ఐదు వందల నుంచి వెయ్యి దాకా వస్తాయి. ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతుర్రు ఈడ?
రెండు సంవత్సరాలు అవుతుంది.
ఏం చదువుతున్నావు నువ్వు?
Ninth class.
Ninth క్లాసా? ఈరోజు స్కూల్ లేదా మీకు?
ఉంది. మమ్మీ ఊరికైనందుకు వచ్చింది.
ఎక్కడ సొంతూరేడా?
వనపర్తి.
వనపర్తి. ఈయనే ఉంటారా ఇక? మరి మమ్మీ వాళ్ళు ఊరు పోయిరని వచ్చినావు, తెలుస్తుందా నీకు ఎంత ఇయ్యాలైంది అని?
ఇదొక్కటే తెలుసు.
చెప్పిందా మమ్మీ? ఎంత వస్తాయి రోజుకి?
రోజుకా మూడు వందలు.
మూడు వేలు.
మూడు వందలు
మూడు వందలు రోజంతా చేస్తే మూడు వందలు వస్తాయా?
రోజంతా చేస్తే మూడు వందలు. రోజు ఇదే పని.
మీదేనా ఇదే వేరే వాళ్ళదా?
వేరే వాళ్ళది పని చేస్తాం,
ఇట్లా నీట్గా చేసి.
అమ్మలే మంచివి పెడతాం, ఖరాబ్ అయినవి తీసేస్తాం.
ఎక్కడ మీది?
ఇక్కడనే Osmangunj మాది. అక్కడ ఊరు కర్ణాటక, ఇక్కడ పని చేయడానికి వచ్చినాం. కిరాయి ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది.
ఎన్నేళ్ళు అవుతుంది వచ్చి? మంచిగుందా మరి?
ఉంటుంది ఇంకా ఎట్లున్నా ఇట్లా ఉండాలి కదా, పని చేసుకోవాలి, తినాలి, ఉండాలి అంతే.
ఎంతకి ఇస్తావు కేజీ?
నీకు యాభై రూపాయలు ఇస్తాను.
నువ్వు ఎంత అమ్ముతున్నావు రోజు?
రోజు యాభై.
రోజు యాభై. కిలో యాభైయా?
కిలో యాభై. ఇది ఇది రెండు వందల డెబ్బై.
రెండు వందల డెబ్బై కేజీ.
తక్కువ రేటు దూకుంది, ఎక్కువది ఉంది తక్కువ.
దానికి యాభై, దీనికి రెండు వందల యాభై.
అది తక్కువ ఉంది అల్లం.
ఈడనే తీసుకుంటారా మీరు కూడా?
పెద్ద షాపులో,
పెద్ద షాపులలో తీసుకొని ఈడే అమ్ముతారు.
ఈడనే అమ్ముతాం.
ఇప్పుడు ఇలాంటి హోల్సేల్ మళ్ళీ కిరాణా షాపులకు ఏమన్నా కావాలంటే పంపిస్తారా?
మాతో పది కిలోలు ఐదు కిలోలు పంపిస్తాం.
పంపిస్తారు. మీకు పడ్డ రేట్కి ఇస్తారా? ఇంకా
ఏ లేదమ్మా, పడ రేటుకి ఇస్తే మేము ఎట్లా బతుకుతాం?
ఎంతకి ఇస్తారు మళ్ళీ?
పది పదిహేను చూసుకొని ఇస్తాం. అవద్ద వెనకానాలి.
యాభై రూపాయలు అల్లం, ఎల్లిగడ్డలు నూట అరవై నూట ఎనభై ఇట్లా. తక్కువ ఉంటే తక్కువ ఇస్తారు, పిరం ఉంటే పిరం ఇస్తారు అట్లా.
వంద రూపాయలు అయితే ఎక్కువైపోయాయి ఈసారి అయితే చాలా, రెండు వందల నుంచి మూడు వందల యాభై వరకు ఉన్నాయి. మేము ఎప్పుడు చూడలేనమ్మా. నేను చిన్నగా ఉన్నప్పుడు సార్ నల్ల మెల్లిగడ్డని అమ్మిన. నేను మా నాయన అమ్మిండు, మా అమ్మ అమ్మింది, మా నాయనమ్మ అమ్మింది. ఇంతవరకు అయితే ఎప్పుడు చూడలే.
ఏ నుంచి తీసుకొస్తారండి?
మేము ఇక్కడనే పెద్ద షాపులలో తీసుకుంటాము, ఇక్కడ రిటైల్గా చిల్లర అమ్ముతాం. అక్కడికి ఇక్కడ మా దగ్గర ఒక ఐదు పది రూపాయలకే డిఫరెంట్ మీద అమ్ముతాం బిడ్డ.
ఎన్నేళ్ళ చరిత్ర ఇది?
ఇది నూట నలభై ఏళ్ళు అమ్మ, వన్ ఫార్టీ ఇయర్స్ ఇది. ఉస్మాన్ గంజ్ పెద్ద మార్కెట్ ఇది. కానీ ఇక్కడ ఏం సౌలత్ లేదమ్మా. ఒక టాయిలెట్స్ లేవు, అగో ఇట్లా నాలా కట్టేసిండ్రు, మా జాగాలన్నీ పోయినాయి, ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఇప్పుడు అందరు వచ్చిన వాళ్ళు వీళ్ళంతా కొత్తోళ్ళేనైరి. అంతే. మేము ఇక మా పిడిలీడు వెళ్ళిపోయినాయి అమ్మ. మేము అనేది ఏం సంపాదించలేం బిడ్డ, ఆ పూటకి వెళ్ళింది ఆ పూటనే.
ఎంత వస్తాయి మీకు?
ఒక మూడు వందలు వస్తే చాలా అయిపోయామ్మ ఈ జనరేషన్కి, మూడు నుంచి నాలుగు వందలు. ఇక చాలా అంటే ఏరేది రాక మాకు మా పెద్దలు ఏరేది నేర్పియక ఇక ఇదే పట్టుకొని ఇట్లనే నడిపిస్తున్నాం. నేను పదో తరగతి చదివినమ్మా.
హండ్రెడ్ ఇయర్ అయింది మార్కెట్ వచ్చి. నరసింహరావు
హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఇక్కడే.
హండ్రెడ్ ఇయర్, ఈయన సెవెంటీన్ ఇయర్స్ అయింది వచ్చి.
సెవెంటీన్ ఇయర్స్
ఆయన వచ్చి అప్పటి నుంచి ఇక్కడనే ఉండు. నేను వచ్చి ఇది మాదే.
షాప్ మీదేనా?
ఇంకా ఇది fifty rupees madam.
Fifty rupees. ఎందుకు అంత తక్కువకి?
లేదు మేడం, మార్కెట్ డల్ అయిపోయింది మొత్తం. మొన్నటిదాకా ఎల్లిగడ్డ మూడు వందలు ఉండే, ఇప్పుడు రెండు యాభై రెండు ఇరవై ఇట్లా తయారైపోయింది, డౌన్ అయిపోయింది మొత్తం. మళ్ళీ ఇక చెప్పలేం, కిందికి మీదికి అవుతుంటుంది మార్కెట్ అన్నప్పుడు.
మీరు కూడా ఇదే మార్కెట్ లో తీసుకుంటారా?
ఇదే మార్కెట్లో హోల్సేల్లో తీసుకుంటాం.
ఎన్నేళ్ళ నుంచి అమ్ముతారు?
మేము పది సంవత్సరాలే.
పది
వచ్చి ఇరవై ఏళ్ళు అయ్యి కానీ పది సంవత్సరాలు దందా చేయబట్టి.
ఒక్కరేనా అంకులేడి?
ఇక నేను
మరి ఆంటీ కూర్చోబెట్టి మంచి నువ్వు వెనకాల నిలబడతావా?
ఏమ్మా ఇన్ని రోజులు అమలు పని చేయనా, ఇరవై ఏళ్ళు కాలు నొప్పులు అయినా శాతం అయితే లేదు పని చేయనా.
కొడుకులు కూతుళ్ళు ఉన్నారా?
ఒక కొడుకు, ఇద్దరు బిడ్డల కొడుకు.
చదివిపిస్తున్నాం. ఆమె బిడ్డ పదహారు చదివింది, పిల్లగాడు పదిహేను చదివిండు. జాబులు లేవు, ఏం లేవు. జాబులు ఇస్తాం జాబులు ఇస్తాం అంటున్నారు, ఆ జాబ్ లేదు. మేము ఇద్దరం ఈ దందా చేస్తాం.
ఎంత వస్తాయి రోజుకి?
ఇంకా రోజుకు సంచికి రెండు వందలు మూడు వందలు మిగులుతాయి అంతే.
ఏం చేస్తున్నావా?
పాయలు చేస్తున్నాం, పని చేస్తున్నాం.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు ఈడ?
ఈడ మేము ఇరు ముప్పై సంవత్సరాలు ఉంటున్నాం.
ఎంత ఇస్తుంది మీ సేటు?
నాలుగు వందలు ఇస్తుంది.
నాలుగు వందలు ఇస్తుంది. చాలా మరి
ఇక సరిపోదు కానీ ఏం చేయాలి ఇక.
ఇదే పనా రోజంతా?
ఇదే పని.
ఇట్లా ఒలిచేసి అమ్ముతారు.
ఒలిచి గడ్డ వలగొట్టి పాయలు చేసి అమ్మ.
ఎక్కడ మీ సొంతూరు?
మాది మహబూబ్నగర్.
మహబూబ్ నగర్. ఏ ఊరు?
మణికొండ, మహబూబ్ నగర్ మణికొండ.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ?
మేము ఇక్కడ పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది.
ఎట్లా నడుస్తుంది బేరం?
బేరం ఇప్పుడు డల్ అయిపోయింది, రేట్లు ఎక్కువ అయినాయి. సడన్లున్న రేటు తగ్గింది కదా, తక్కువనే ఉంది, తగ్గింది.
అవునవును
మళ్ళీ రేట్ ఎల్లిపాయల రేటు తక్కువ అయిపోయింది. రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లాగా బేరం లేవు, తగ్గే ఉంది. ఎట్లా కొనాలి అని ఇప్పుడు మళ్ళీ తగ్గింది కదా, తగ్గిన ఇట్లాగా గిరాకులు బయట వేసుకోబోతుంది. ఇక్కడ మార్కెట్లో ఎవరు వస్తలేరు, తీసుకుంటలేరు. బేరం ఇంకేం లేక ఇట్లా మేము పాలు చేసుకుంటూ కూర్చున్నాం.
పాయలు మూడు వందల కిలో ఉంది. కొన్నిటోడు ఎట్లా కొంటాడు, తక్కువ చేయాలి.
ఇంతకుముందు ఎంత ఉండే?
ఇంతకుముందు మూడు వందలు ఉండే, ఇప్పుడు ఇరవై రూపాయలు దిగింది. మళ్ళీ ఇవాళ ఇరవై రూపాయలు ఎక్కింది. గరీబ్ వాళ్ళు ఎట్లా తింటారు? నూట యాభై రూపాయలు కావాలి గడ్డ, రెండు వందలు పాయలు కావాలి, అంత అయితే చదువు అవుతుంది. ఇప్పుడు అందరు ఉన్నోళ్ళు కాదు కదమ్మా, ఇంకా అల్లమేమో అదే యాభై రూపాయలు ఉంది.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నాం, కూలి పని చేస్తున్నాం, గడ్డ వల కొడుతున్నాం. ఏం చేస్తాం?
ఎప్పుడు వచ్చారు పొద్దున?
పొద్దుగాల తొమ్మిది గంటలకు వస్తాం.
తొమ్మిది గంటలకు వచ్చి మళ్ళీ సాయంత్రం ఏ టైం వరకు ఉంటారు?
ఆరు.
ఆరు. ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు ఈడ?
ఓ ఇరవై సంవత్సరాలే.
ఇరవై సంవత్సరాల నుంచి. ఎట్లున్నాయి రేట్లు? ఎట్లున్నాయి?
ఓ ఈసారి చాలా ఉన్నాయి రేట్లు, ఎక్కువ ఉన్నాయి.
ఇరవై సంవత్సరాలకి ఇప్పటికి ఏమన్నా తేడా ఉందా?
ఏం తేడా ఉందమ్మా, బతుకుదేరు మొత్తం పోయింది. ఇక మోరు వచ్చింది సెంటర్లో, మాకు బతుకుదేరువే లేదు.
అప్పుడు లేకుండేనా?
అప్పుడు బా అప్పుడు ఈ మోరు లేకుండే బాగుండే గిరాకీ, ఇప్పుడు అంత లేదు గిరాకీ, సగంలో సగం కూడా లేదు గిరాకీ. అప్పుడు ఈ మోరు లేకుండే మస్తు గిరాకీ అవుతుండే, అక్కడ ఉండే మాది అడ్డ, మస్తు గిరాకీ అవుతుండే. ఇప్పుడు లేదు గిరాకీ ఎక్కువ.
ఇట్లా ఒలిచి ఇస్తారా?
ఇట్లా వలగొట్టి చెరిగి పాయలు అమ్ముతాము, అల్లం గడ్డ.
కానీ ఇట్లా పాయలు అమ్మితేనే ఎక్కువ వస్తాయా? చెరిగి చెరిగితే
ఏం లేదు, ఇగో ఈ ఖరాబ్ ఉన్నాయి తీసేసి పళ్ళగొట్టి చెరిగి అమ్ముతాం. ఇవి ఎంబడెంబడ పోతే బాగుంటుంది, ఎంబడ ఎంబడ పోకుంటే లాసే.
ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
నేను పదిహేను ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి ఉంటాను.
పదిహేను ఏళ్ళ నుంచి. అప్పటికి ఇప్పటికి ఏమన్నా మార్కెట్ చేంజ్ అయిందా రేట్లు గిట్లా?
రేట్లు అప్పుడంతే, అప్పుడు తక్కువ ఉండే, ఇప్పుడు రేట్లు ఎక్కువైనాయి.
అప్పుడు ఎంత ఉండే కేజీ?
అప్పుడు నలభై యాభై వంద దగ్గర ఉండే, ఇప్పుడు ఒక మూడు వందలు నాలుగు వందలు అయిపోయినప్పుడు మళ్ళీ మధ్యలో దిగింది, బాగా దిగింది, మళ్ళీ ఇప్పుడు తగ్గింది.
వస్తున్నారా జనాలు? అప్పుడు అప్పట్లాగా వస్తున్నారా?
లేదు లేదు వస్తలేరు. ఇప్పుడు ప్రేమైన అర్ధ కిలోతోటి కిలోతోటి అర్ధ కిలో తీసుకుంటారు, పావు కిలో తీసుకుంటారు. ఇప్పుడు ఏడ బేరాలే లేవు, పిరేం ఎక్కువ అయినప్పుడు.
అదే.
ఇప్పుడు ఏం అంతా లేదు బేరం.
మీరు ఎక్కడ తీసుకుంటారు ఇవన్నీ?
పెద్ద మా హోల్సేల్ మార్కెట్లో తీసుకుంటాం, హోల్సేల్లో తీసుకొని ఇక్కడ అమ్ముకుంటాం మేము.
హోల్సేల్. ఇవి ఎక్కడ నుంచి వస్తాయన్న ఇవన్నీ?
ఎంపీ ఎంపీ నుంచి, ఎంపీ రాజస్థాన్.
ఎంపీ రాజస్థాన్ నుంచి. ఇప్పుడు మన తెలంగాణ ఏపీ నుంచి ఏమైనా వస్తాయా?
ఏపీ నుంచి ఏం రాదు.
ఎంత ఉందన్న కేజీ ఎంత ఉంది ఇక్కడ?
ఈ కేజీ క్వాలిటీ పెట్టున్నాయి, క్వాలిటీ పెట్టున్నాయి.
క్వాలిటీ బట్టి ఉంది. ఇప్పుడు మీరు బస్తాలు ఇట్లా బస్తాల వైజ్ ఇస్తారా, లేదంటే కస్టమర్కి ఇప్పుడు మీ దగ్గర తీసుకుని అమ్మేటోళ్ళకి కేజీల లెక్క ఇస్తారా?
కేజీ లెక్క బస్తా లెక్కేస్తాం మనం.
బస్తా లెక్క. ఎంత అన్న ఈ ఒక్క బస్తా?
ఈ బస్తా కాదు, ఈ కేజీ పడితే మీకు రెండు యాభై పడతాయి కేజీ
మొత్తం మధ్యప్రదేశ్ నుంచి ఇది.
మొత్తం. మధ్యప్రదేశ్, యూపీ, మధ్యప్రదేశ్ నుంచి వస్తాయి.
రోజు తెప్పించుకుంటారా లేదంటే వారానికి నెలకు ఒకసారా?
లేదు, రెండు రోజులు మూడు రోజులు వస్తాయి.
రెండు మూడు రోజులకు ఒకసారి. ఈ రెండు మూడు రోజులలో ఇదంతా ఖాళీ అయిపోతుందా?
ఖాళీ అయిపోతాయి. అంటే డిస్టిక్లో పోతాయి ఎక్కువ.
డిస్ట్రిక్ట్లోకి పోతాయి. ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తారా?
ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
అందరేమో మంచిగా పాయలు ఒలిసి పెడతారు, మీరేందో మొత్తం పీల్ చేసి ఇస్తున్నారు ఎందుకు?
పొట్టు తీసినే కావాలంటారు కదా పబ్లిక్. నాలుగు వందల రూపాయలు కిలో రేట్ ఇస్తారు, మంచిగా తీసి పెడుతున్నాం మేము.
ఎంత ఇది కేజీ? ఎంత తీసినాయి పొట్టు తీసినాయి
నంబర్ వన్ అయితే నాలుగు వందలు, నాలుగు వందలు అయితే మూడు వందలు, మూడు ఇరవై, మూడు యాభై ఉంది కేజీకి.
కేజీకి? అల్లం
అల్లం నంబర్ వన్ హ్యాండ్ ఫీల్డ్ అయితే వంద రూపాయలు ఉంది, మిషన్ అయితే సెవెంటీ ఎయిటీ సిక్స్టీ ఉంది.
అల్లంకి వెల్లుల్లికి ఎందుకంత రేట్ డిఫరెంట్ ఉంది?
అది అంతే, ఒక్కొక్కసారి అది అట్లనే ఉంటుంది, చెప్పలేము. అది ఆరు నెలల కింద మళ్ళీ మూడు వందలు ఉండే అల్లం, దొరకలే మూడు వందలు పెట్టినా. ఇప్పుడు అది తక్కువైంది, ఇది ఎక్కువైంది మళ్ళీ.
ఎక్కడ నుంచి వస్తాయన్న మీకు?
ఇదా ఎంపీ ఎంపీ యూపీ రాజస్థాన్ కోట అక్కడికి వెళ్ళి వస్తుంది.
ఎంపీ జీడిమెట్ల నుంచి ఇక్కడ దాకా వచ్చారు, రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు అంటే అందుబాటులోనే ఉన్నాయి, అందుకే అంత దూరం నుంచి వచ్చాం.
అంతేనా? ప్రతిసారి వస్తుంటారా ఇక్కడికి?
ప్రతిసారి వస్తాం.
ఏమన్నా తక్కువ ఎక్కువ అనిపించిందా?
తక్కువ అంటే తక్కువే ఉంది రేటు బయట కంటే కూడా.
బయటకంటే తక్కువ.
తక్కువే ఉంది, మంచిగా ఉంది.
మంచిగా ఉంటుందా ఇక్కడ ఫ్రెష్గా?
మాల్ కూడా ఫ్రెష్గా ఉంటుంది.
మనది ఏదున్నా కూడా పేస్ట్ టు పేస్ట్ ఇక్కడ కల్తీ అనేది ఉండదు మన దగ్గర. ఏమున్నా ఇక మా సరుకంతా మనది ఇక్కడ ఉంటుంది. శ్రీ మల్లికార్జున ట్రేడర్స్ మన దుకాణం, నా పేరు మల్లేష్ అన్న. అక్కడ ఉన్న కిరాణం కూడా మనదే, శ్రీ మల్లికార్జున ట్రేడర్స్. మొన్నటి దాకా అన్ని రేట్లు ఎక్కువ ఉండే, ఇప్పుడైతే రేట్లు తగ్గినాయి, పర్వాలేదు. ప్రజలకు ఈ రేట్లు తగ్గిన దానికి నేనైతే సంతోషిస్తున్నా మేడం, నాకైతే హ్యాపీగా ఉంది.
ఎన్ని కేజీలు నూరుతారు రోజు?
మా దగ్గర రోజు ఒక ఐదు నుంచి పది క్వింటాలు వెళ్ళిపోతాయి.
ఐదు నుంచి పది క్వింటాలు.
ఐదు నుంచి పది క్వింటాల వరకు.
ఎంత ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చి మా కేజీ అల్లం పేస్ట్ కావాలంటే
మేము కిలెంబడి ఐదు రూపాయలు చూసుకొని ఇస్తాం ఉస్మాన్ గంజ్లో అయితే. ఇదే మీకు ఇక్కడ ఇప్పుడు నూట ఎనభై రూపాయలు నేను పేస్ట్ చేసి ఇస్తున్నా ఒరిజినల్. ఇదే పేస్ట్ మీరు బయట కొంటే ఒరిజినల్ కావాలంటారంటే నాలుగు వందల రూపాయలు ఉంటుంది. వాళ్ళే ఏమంటారు, డూప్లికేట్ కూడా ఒరిజినల్ అని చెప్పి ఇస్తారు. కానీ మన దగ్గర అట్లా ఉండదు కదా మేడం.
బయట నుంచి ఎవరైనా కొనుక్కొని వచ్చిన వాళ్ళు ఒకవేళ మాకు పేస్ట్ చేసి అంటే చేసిస్తారా?
వాళ్ళు ఒలుచుకొని వస్తే మేము చేసిస్తాం, అట్లేం లేదు. వాళ్ళు పొట్టు తీసుకొని వస్తే మేము బరాబర్ చేసిస్తాం. ఎందుకంటే పది రూపాయలు తీసుకుంటాం కిలోమీటర్.
ఎంత అన్నారు కేజీ? ఎంత అన్నారు?
వన్ ఎయిటీ నడుస్తుంది ఈరోజు మాత్రం, One eighty paste చేసి ఇస్తున్నాం.
One eighty.
వాళ్ళు బయటికి వెళ్ళి ఎవరైనా తెస్తే కిలోకు పది రూపాయలు తీసుకొని మేము చేసిస్తాం. మా దగ్గర తీసుకుంటే మొత్తం టోటల్ దాంట్లోనే వన్ ఎయిటీలో పేస్ట్ చేసిస్తున్నాం.
ఇవన్నీ ఇప్పుడు కారం పొళ్ళు, పసుపు
కారం పసుపు అన్నీ ఒరిజినల్ మేడం. ఇవన్నీ ఇగో ఇది ఇంట్లో మా ఇంట్లో కొట్టిపిస్తా. ఎల్లిపాయ కారం అంటే ఫేమస్ హైదరాబాద్లో మన ఒక్కరి దగ్గరనే ఇది దొరికేది. ఎందుకంటే ఇంట్లో మన మా ఇంట్లో కొట్టిపించి జీలకర్ర ఆవాలు అన్నీ వేసి నూనెలో ఫ్రై చేపిస్తా చూడండి. ఇది గరం గరం అన్నంలో ప్రెగ్నెంట్ లేడీస్ కానీ జ్వరం వచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు. ఇది హైదరాబాద్లో మన ఒక్క దగ్గర ఫోర్ హండ్రెడ్ కేజీది. ఒకసారి తిన్న వాళ్ళంతా రిటర్న్లో మళ్ళీ తీసుకుపోతుండ్రు.
పసుపు పసుపు కూడా అమ్ముతున్నారు కదండి, ఎక్కడి నుంచి తెస్తారు?
పచ్చి పసుపు మేడం, అది పచ్చి పసుపు. అది బయటికి వెళ్ళి కేరళకి వెళ్ళి వస్తుంది మనకు.
కేరళకి వెళ్ళి.
కేరళకి వెళ్ళి వస్తుంది. వన్ ట్వంటీ కేజీ అమ్ముతున్నాం, మనకు వచ్చేది నూట పది రూపాయలు పడుతుంది దీనికి.
పచ్చియేనా ఇంకా
అది మొత్తం మీకు ఏ టు జెడ్ మీకు పెళ్లి సామాన్లు అన్నీ దొరుకుతాయి మన దగ్గర.
పెళ్లి సామాన్లు
మొత్తం ఏ టు జెడ్, ఒక పిల్ల పిల్లగాడు తప్ప ఇంటి సామాన్లు మొత్తం మన దగ్గర దొరుకుతాయి.
అంతేనా? పిల్ల
మనకు ఒక లిస్ట్ వాట్సాప్ రాసి పెట్టేసేస్తే మీకు ఏం కావాలి అన్నీ ప్యాక్ చేసి మీరు వచ్చిన తర్వాత అన్నీ చెక్ చేసి మీకు ఇచ్చేస్తాం. అవును, ఆన్లైన్ కూడా చేసేస్తాం.
ఆన్లైన్ ఎక్కడ వరకు తెలంగాణ
ఆన్లైన్ ఎక్కడి వరకు సిటీ మొత్తం, తెలంగాణ మొత్తం కానీ ఆంధ్ర కానీ పోవాలంటే ఫస్ట్ క్యాష్ వేసిన తర్వాత ఏం కానీ పంపించేస్తాం.
ఎట్లా పంపిస్తారు?
ట్రాన్స్పోర్ట్స్ ట్రాన్స్పోర్ట్స్.
అయితే ఇప్పుడు ఇది చూస్తే చిన్నపాటి ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, చిన్న సైజు ఉల్లిగడ్డలు అట్లుంది.
ఉల్లిగడ్డ కాదు, ఎల్లిగడ్డనే. అది ఎల్లిగడ్డనే. ఫస్ట్ ఫస్ట్ వస్తే అట్లనే వస్తుంది ఎల్లిగడ్డ. కొత్తది కదా, కొత్తది అట్లనే వస్తుంది.
అయితే ఇప్పుడు
కొంచెం పాతగా అయికుంటా పాతగా అయికుంటా వస్తుంది, చిన్నగా అయికుంటా వస్తుంది. అది ఇట్లా అయితే అవుతుంది.
ఇట్లా అవుతుందా?
రెండు మూడు నెలలకి ఇట్లా అవుతుంది.
ఈ రెండిటిలో ఇప్పుడు ఈ కొత్త దానికి పాత దానికి రెండిట్లో ఏది ఎక్కువ ఘాటు ఉంటుంది?
ఇది ఘాటు ఉంటుంది, పాతది ఘాటు ఉంటుంది. ఇలా కొంచెం వాటర్ వాటర్ ఉంటుంది కొంచెం. ఇంట్లో గట్టిగా వస్తుంది పేస్ట్, ఇది కొంచెం లైట్గా వాటర్ వాటర్ వస్తుంది. ఘాటు ఎక్కువ ఉండేదంటే ఇది పాతనే ఉంటుంది. పాత ఉల్లిగడ్డ కొట్టుంటే ఉల్లిగడ్డ ఎట్లా అంటారు అట్లా ఉంటుంది.
ఎంత కేజీ ఏమన్నా డిఫరెంట్ ఉంటుందా? Same rate?
Same అంటే ఇది ఎక్కువ జర కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, రేట్ తక్కువ ఉంటుంది. ఇది ఫోర్ హండ్రెడ్ ఉంటే అది త్రీ ఫిఫ్టీ ఉంటుంది. ఇది కొత్తది కదా, తక్కువ రేట్ వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడే మీరు పేస్ట్ చేసి ఇస్తావా?
మేము ముందరనే పట్టిస్తాం టూ హండ్రెడ్కి. ఎక్కువ తీసుకుంటే వన్ ఎయిటీకి పట్టిస్తాం ఇక్కడనే.
ఇక్కడే తీసుకుంటే
ఎవరైనా బయటికి వెళ్ళి తెస్తే పేస్ట్ చేసేయాలంటే ఇరవై రూపాయలు పట్ట తీసుకో తీసుకుంటాం పట్టనికి కిలోకి. ఎంత వస్తే అంత ఇస్తాం, ఉప్పు పెట్టి ఇచ్చేస్తాం.
కిలోకి.